M news కి స్వాగతం. డిజిటల్ వార్తా ప్రచారాలతో శరవేగంగా స్థానిక వార్తలు ఎప్పటికప్పుడు ప్రచారం చేస్తూ గత 8 సంవత్సరాలుగా తెలుగు ప్రజల మన్ననలు పొందుతున్న M న్యూస్ 2024వ సంవత్సర నూతన క్యాలెండర్ ను రాజమహేంద్రవరం రూరల్ YSRCP కోఆర్డినేటర్ రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ చందన నాగేశ్వరరావు తమ కార్యాలయంలో M న్యూస్ ప్రతినిధి ఎర్రంశెట్టి వీరబాబు, వైసీపీ పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చందన నాగేశ్వరరావు M న్యూస్ తో మాట్లాడుతూ మారుతున్న కాలానుగుణంగా మరింత మందికి చేరువయ్యేలా వార్తా ప్రసారాలు చేయాలన్నారు. ఇటు ప్రజా ప్రతినిధులకు ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో DCMS director Ainavilli Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
నేను నాకు ఇదివరకు మన షాప్లో కూడా నాకు సిపికి వచ్చేది. నాకు నేనే 200 పెట్టి కొనుక్కున్నాను చీరలు.
ఎప్పటికప్పుడు నిరంతరం వార్తలను అందిస్తూ మీ ఆదరాభిమానాలు పొందుతున్న M న్యూస్ ఛానల్ ఈరోజు క్యాలెండర్ మన కోఆర్డినేటర్ చంద్రనాగేశ్వర వారి కార్యాలయంలో ఓపెన్ చేస్తున్నారు. వారి కార్యాలయంలో ఈరోజు ఈ ఆవిష్కరణ జరిగింది.
ఓకేనా? మన పార్టీ అంతా
ఓకే. దగ్గరగా కూడా తీయండి ఒకసారి, జూమ్ చేసి.
MANDAPETA వారి M న్యూస్ 8వ సంవత్సరం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు ఇక్కడ మన రాజమండ్రి రూరల్ కార్యాలయంలో చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, M న్యూస్ మన రూరల్ మండలం అలాగే కడియం మండలం చుట్టుపక్కల 10,000 సబ్స్క్రైబర్లతో కూడిన ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఎంతో పాపులర్ ఉంది. సరైన ఇన్ఫర్మేషన్తో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ యొక్క ఛానల్ని. అలాగే వీరికి ఇంకా బాగుండాలని కొత్త సంవత్సరం మనసారా కోరుకుంటూ M న్యూస్ ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.